హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మంచి బిజినెస్ ఐడియాని తీసుకొచ్చానండి. మామూలుగా బిజినెస్ల ద్వారానే వచ్చే ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. పైగా పని కూడా చాలా ఎక్కువగా ఉండదు. జస్ట్ కూర్చున్న చోటే లక్షల్లో మనం సంపాదించుకోవచ్చు. అయితే మీరు గనక ఏదైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నట్లయితే మన ఛానల్లో చాలా బిజినెస్ వీడియోస్ ఉన్నాయి. అందులో మీకు తగ్గట్టు ఏదో ఒక బిజినెస్ అయితే ఉంటుంది. అంతేకాదు తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసే బిజినెస్లు కూడా ఉన్నాయి. కాబట్టి మనీ ఫ్యాక్టరీ ఛానల్లో మీరు ఇంతవరకు చూడకపోతే వెంటనే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి అన్నీ చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చిన బిజినెస్ ఏదో ఒకటి ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ప్రతిరోజు. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే బిజినెస్ ఐడియా గురించి చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బిజినెస్ మీద ఒక మంచి ఐడియా కూడా వస్తుంది. ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోయే బిజినెస్ ఏదో కాదు, మిర్చి బిజినెస్. పచ్చిమిర్చి బిజినెస్ అండి. మామూలుగా పచ్చిమిర్చి లేకుండా మన భారతీయ వంటలు పూర్తి కావు కదా. పచ్చిమిర్చి వంటకాలు కారణ కారాన్ని ఇవ్వడమే కాదు, మంచి రుచిని కూడా ఇస్తాయి. ఇంకా పచ్చిమిర్చిలోని క్యాప్సైసిన్ అనే రసాయనం కారణంగా అది కారంగా ఉంటుందన్నమాట. క్యాప్సైసిన్ దానికి మెరిసే ఆకుపచ్చ రంగు కూడా ఇస్తుంది. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంటకాలలో పచ్చిమిర్చిని జోడిస్తారు. కావున ఈ విషయంను దృష్టిలో పెట్టుకుని ఈ పచ్చిమిర్చి బిజినెస్ చేస్తే ఆదాయం ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. మరి ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి బిజినెస్ ఎలా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఈ బిజినెస్ రెగ్యులర్గా జరుగుతుంది. పచ్చిమిర్చి రోజు మార్కెట్కి రావాల్సిందే. ఈ బిజినెస్కి సంబంధించి మీరు ఒక పది రోజులు గ్రౌండ్ రీసెర్చ్ చేస్తే మంచి ప్రాఫిట్ పొందొచ్చండి. మీకు దగ్గరలోని సిటీ మార్కెట్కి డైలీ సప్లై చేసే వాళ్ళు ఉంటారు. పచ్చిమిర్చి పండించే ప్రతి రైతు మార్కెట్కి తీసుకొచ్చి అమ్మలేడు కదా. దీనికోసం మిర్చి పొలం దగ్గర ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పొలం దగ్గరే పర్చేజ్ చేసి బల్క్లో సిటీ మార్కెట్కి సప్లై చేస్తారనమాట. ఈ బిజినెస్ రెండు రకాలుగా జరుగుతుంది. రైతే పండించిన పంటని మార్కెట్కి తీసుకువచ్చి సేల్ చేయడం, రెండవది ట్రేడింగ్ చేసేవాళ్ళు. అయితే ఈ బిజినెస్లో ఎక్కువగా ట్రేడింగ్ అనేది జరుగుతుంది. ట్రేడింగ్ అంటే రైతుల దగ్గర కొని మార్కెట్కి సప్లై చేసి అక్కడ సేల్ చేయడం అనేది జరుగుతుంది. దీనికోసం స్టాక్ పాయింట్స్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ స్టాక్ పాయింట్కి రైతులు తాము పండించే పంటని తరలిస్తారు. ఈ బిజినెస్లో ఎక్కువగా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ బిజినెస్ ఇండియా మొత్తం ఇలానే జరుగుతుంది. ఈ బిజినెస్లో మార్కెట్ ప్రైస్ మూడు రకాలుగా ఉంటుంది. Average market price, minimum market price, maximum market price అనే మూడు రకాలుగా రోజు నమోదు చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మార్కెట్ ప్రైస్ అంటే యావరేజ్ మార్కెట్ ప్రైస్ ఒక క్వింటాల్ అంటే వంద కేజీలు రేట్ మనకి రెండు వేల రూపాయలుగా ఉంది. హైదరాబాద్ మార్కెట్లో ఇది మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఉంది. అంటే మినిమం ప్రైస్ మనకి మూడు వేల ఐదు వందల నుంచి మాక్సిమం ప్రైస్ నాలుగు వేల రూపాయలుగా ఉందనుకుందాం. అంటే ఒక క్వింటాల్ మీద పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు మీకు ప్రాఫిట్ వస్తుంది. అదే మీరు ఒక టన్ అంటే వెయ్యి కిలోల మీద మినిమం ఇరవై వేల రూపాయల వరకు మనకు ప్రాఫిట్ ఉంటుంది. మీరు ఒక ఐదు టన్నులు వచ్చి మిర్చి సేల్ చేశారనుకోండి, లక్ష రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు వెంటనే గుర్తొచ్చేది transport. Transport loading and unloading అంతా కలిసి మీకు ఇరవై వేల రూపాయల వరకు అవుతుంది.
మీరు మార్కెట్ తక్కువ దూరంలో ఉండేలా చూసుకోవాలి. అదే ఎక్కువ దూరం ఉంటే మీరు ఎక్కువ క్వాంటిటీ సప్లై చేయాల్సి ఉంటుంది. అలా మీకు ఎనభై వేల రూపాయల ప్రాఫిట్ వస్తుందన్నమాట. ఇది మీరు డైలీ చేయాల్సిన అవసరం లేదు. వారానికి ఒక ట్రిప్ వేసుకున్నాం అనుకుంటే ఎనభై వేల రూపాయల ప్రాఫిట్ అన్నమాట. నెలకి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఫోర్ ఇంటూ ఎయిటీ వేసుకున్న three lakhs twenty thousand rupees మనకు వస్తుంది. అంటే నెలకి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు మనకి ప్రాఫిట్ వస్తుంది. ఈ బిజినెస్లో కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఇదే కాదు, ఏ బిజినెస్లో అయినా ఉంటుంది కదా. అందువల్ల మీరు మీ కాంపిటీటర్స్ కంటే తక్కువ ప్రైస్లో సేల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకంటే మంచి క్వాలిటీ మిర్చి ఇవ్వాల్సి ఉంటుంది. పచ్చిమిర్చి చాలా రకాలు ఉంటాయి. అందులో స్టార్టింగ్లో మనం అంత ఎక్కువ మొత్తంలో సేల్ చేయలేం కాబట్టి మొదట ఒక టన్ను, రెండు టన్నులు అలా సప్లై చేసి తర్వాత మార్కెట్ను పెంచుకుంటూ పోవాల్సి ఉంటుంది. తాజా పచ్చిమిర్చికి డిమాండ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. మీకు దగ్గరలో ఎక్కడ పండిస్తున్నారో చూసుకొని అక్కడ నుంచి ఈ పచ్చిమిర్చి అనేది పర్చేస్ చేసుకుంటే బెటర్. మీరు బిజినెస్ చేయాలనుకున్న సిటీకి దగ్గరలో ఉన్న పండించే ఏరియాను చూసుకుని అక్కడ నుంచి పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఎక్కువగా పండిస్తారు కాబట్టి అక్కడ దగ్గరగా ఉండే మార్కెట్ అంటే విజయవాడలో సేల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. గుంటూరులో కూడా మార్కెట్ యార్డ్ అనేది ఉంటుంది. గుంటూరులో ఉన్న మిర్చి యార్డ్ అనేది ఆసియాలోని అతిపెద్ద మార్కెట్ యార్డ్. అక్కడ మార్కెట్ యార్డ్కి వెళ్ళి రైతులతో బిజినెస్ మాట్లాడుకుంటే సరిపోతుంది. ఈ బిజినెస్కి మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయగలరు అనే దాని మీద కూడా మీ ప్రాఫిట్స్ ఆధారపడి ఉంటాయి. అదే మీరు హైదరాబాద్ మార్కెట్లో సేల్ చేయాలంటే ఎక్కువ మొత్తంలో అంటే బల్క్ క్వాంటిటీ తీసుకువెళ్తేనే మీకు ప్రాఫిట్ అనేవి ఎక్కువగా వస్తాయి. తక్కువ మొత్తంలో తీసుకుని వెళ్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరిగి మీకు ప్రాఫిట్ అనేది తగ్గిపోతుంది. మీరు పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు నెలకి లక్షల లక్షల్లోనే ఆదాయం వస్తుంది. మీరు హైదరాబాద్ లాంటి మార్కెట్ని టార్గెట్ చేసుకుంటే మీకు లాభం అనేది అధిక మొత్తంలో ఉంటుంది. ఈ బిజినెస్ అనేది రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి మీరు మీ బిజినెస్ని మంచి ప్రాఫిట్స్తో తీసుకో చేసుకోవచ్చు. మీరు ఈ బిజినెస్లో సిటీలో ఉండే వ్యాపారులను టార్గెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సిటీలో ఉండే కూరగాయల వ్యాపారులను టార్గెట్ చేసుకుని వాళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారో చూసుకొని మీరు మీ ప్రొడక్ట్ రేట్ను డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బిజినెస్ డైలీ ఉంటుంది కాబట్టి మిర్చి రేట్ రోజు మారుతూ ఉంటుంది. ఒక్కోసారి కిలో వంద రూపాయల వరకు ఉంటుంది, కొన్నిసార్లు కిలో పది నుంచి పదిహేను రూపాయల వరకు కూడా పడిపోవచ్చు. మిర్చి మరియు బిజినెస్ వెజిటేబుల్స్ రేట్లు రెగ్యులర్గా మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండకపోవచ్చు, అంటే తక్కువైనా అవ్వచ్చు లేదా పెరిగినా పెరగచ్చు. మార్కెట్ రేట్ పెరిగినప్పుడు మనం పెంచుతాం, రేటు తగ్గినప్పుడు తగ్గించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు సిటీలో ఉండే చిన్న చిన్న వ్యాపారుల దగ్గర ఈ బిజినెస్ మాట్లాడుకుంటే అంటే వాళ్ళు రోజుకి ఎంత క్వాలిటీ క్వాంటిటీ తీసుకుంటున్నారు, ఎవరి దగ్గర తీసుకుంటున్నారు, రేటు ఎంత పెడుతున్నారు అనే వివరాలు తెలుసుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఈ బిజినెస్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు సిటీలోని కూరగాయల వ్యాపారులను టార్గెట్ చేసుకుని వాళ్ళతో పరిచయాలు పెంచుకొని మీ విజిటింగ్ కార్డ్స్ని ఇచ్చి మీ బిజినెస్ డెవలప్ చేసుకునేలా చూసుకుంటే సరిపోతుంది. మీ విజిటింగ్ కార్డులో మీ స్టాక్ పాయింట్ ఎక్కడ పెడుతున్నారో ఆ వివరాలను అందులో మొత్తం క్లియర్గా పెట్టాలన్నమాట. అలా ఆ వ్యాపారుల నెంబర్స్ని కలెక్ట్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. దీనికి సంబంధించిన సోషల్ మీడియా మార్కెటింగ్ కూడా చేయండి.
లైక్ వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేసుకోండి. ఫేస్బుక్ ద్వారా కూడా మీరు గ్రూప్స్ని క్రియేట్ చేసుకుని మీ బిజినెస్ను లాభాల బాటలో నడిపించుకోవచ్చు. స్టార్టింగ్ మీరు కూరగాయల వ్యాపారులకు కాల్ చేసి ఎంత క్వాలిటీ, ఎంత క్వాంటిటీ కావాలి, రేట్ మాట్లాడుకుని మీరే డెవలప్ మీరే డెలివర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వ్యాపారులు అలవాటయ్యే వరకు మీరు డెలివరీ చేస్తామని చెప్పండి. కొంతమంది ఇరవై కిలోలు, కొంతమంది ముప్పై కిలోలు, కొంతమంది యాభై కిలోలు, కొంతమంది వంద కిలోలు రోజుకి తీసుకునే వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులు పది కిలోలు, పదిహేను కిలోలు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ విధంగా మీరు ఆ వ్యాపారులకి అవసరమయ్యే క్వాంటిటీని సప్లై చేస్తే, అంటే డెలివరీ చేస్తే సరిపోతుంది. ఈ మిర్చిలో కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఏ వెరైటీ ఎంత రేటు ఉంటుంది, అంటే రైతుల దగ్గర ఎంత రేటు ఉంది, మార్కెట్లో ఎంత రేటు ఉందో తెలుసుకుని డైలీ కాల్ చేసి కనుక్కొని ప్రొసీడ్ అయితే మంచి ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బిజినెస్ ఎలా చేయాలనేది. మరి మీరు కూడా ఈ బిజినెస్ చేయాలనుకుంటే ఈ బిజినెస్ గురించి మరింత వివరంగా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుని స్టార్ట్ చేయండి. బాగా తెలుసుకుని బిజినెస్లో అడిగేస్తే మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ బిజినెస్ వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching this video.
మీరు ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి ఛానల్ మొత్తం చెక్ చేయండి. మీకు కంపల్సరీగా ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా అయితే దొరుకుతుంది.